ఇది యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పక్కనే, జస్ట్ యాదగిరిగుట్టకు ఒక 10 కిలోమీటర్ల దూరంలో రాజాపేట్ మండల్ చల్లూరు అనే ఒక గ్రామం ఉంటుంది. చల్లూరు అనే ఒక గ్రామం ఉంటుంది. ఆ గ్రామంలో, ఆ గ్రామ పరిధిలో ఉన్న సర్వే నెంబర్స్లో దత్తాయపల్లి అండ్ చల్లూరు గ్రామ ప్రాంతంలో ఈ లేఅవుట్ వేయడం జరిగింది. ఈ వెంచర్ దాదాపు ఇది 100 కోట్లకు సంబంధించిన కుంభకోణం. అంటే ఈ టోటల్ సర్వే నెంబర్లో దాదాపు 1500 ఎకరాలకు పైన భూమి ఉన్నది. ఆ 1500 ఎకరాల్లో మిగతా భూమి పోను, అంటే ఈ లేఅవుట్ భూమి పోను మిగతా భూమి అంతా ఉన్నదట్లా చాలామంది లీడర్ల పేర్ల మీద, వాళ్ళ పేర్ల మీద, వీళ్ళ పేర్ల మీద ఉన్నది. అయితే ఈ లేఅవుట్ ఏదైతే ఉందో ఇది ఏం కన్స్ట్రక్షన్? ఇది శ్రీ కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్ పేరుతో ఈ లేఅవుట్ వేసి అమ్మేసిర్రు ఆల్రెడీ. ఇప్పుడు ఈ మొత్తం భూమి అంతా కూడా ప్రోహిబిటెడ్ లిస్ట్లో ఉంది 22A కింద. దీని మీద చాలా కేసులు నమోదు.